పుష్యమాసం అనంతరం మాఘమాసం వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే మాఘమాసానికి హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ మాసం విష్ణుమూర్తికి ప్రీతిప్రదమైంది. హిందూ సాంప్రదాయం ప్రకారం మాఘమాసంలో నదీ స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించి శక్తి కొలది దానం చేస్తే కోటి క్రతువులు చేసినంత ఫలితం కలుగుతుంది. మాఘమాసంలో ఏ నది నీరైనా గంగా నదితో సమానం. ఈ మాసంలో నదీ స్నానం సర్వ పాపాలను హరిస్తుందని విశ్వాసం. మాఘమాసంలో అనేక పండుగలు వస్తాయి. ఆ పండుగల్లో ఒకటి వసంత పంచమి. వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవిని పూజిస్తారు. జ్ఞానం, కీర్తిని అందించే వసంత పంచమి గురించి తెలుసుకుందాం. అయితే ముందుగా మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వసంత పంచమి రోజు అన్ని రకాల శుభకార్యాలకు ఉత్తమ సమయంగా పరిగణించబడుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం వసంత పంచమి ప్రతి సంవత్సరం మాఘమాసంలోని శుక్లపక్షం ఐదవ రోజున సరస్వతీదేవి జన్మించిన రోజు. వసంత పంచమి ప్రాముఖ్యత. వసంత పంచమి రోజు నుండి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఈ రోజున సరస్వతీదేవిని పూజిస్తారు. పురాణాల ప్రకారం వసంత పంచమి రోజున రతీదేవి మన్మధులకు ప్రత్యేక పూజలు చేస్తారు. మన్మధుణ్ణి ఆరాధించడం వల్ల వైవాహిక జీవితంలో ఆనందం, శాంతి లభిస్తుంది. వసంత పంచమి పూజా విధి. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవే కనుక చిన్న పెద్ద తేడాలు లేకుండా సరస్వతీదేవిని పూజిస్తారు. ముఖ్యంగా విద్య, సాహిత్యం, కళలు, అధ్యయనాలు, బోధనా రంగాలకు సంబంధించిన వ్యక్తులకు వసంత పంచమి పండుగ ప్రత్యేకం. ఈ రోజున పుస్తకాలు, పెన్నులు అమ్మవారి ముందు పెట్టి ఆరాధిస్తారు. తల్లిని జ్ఞానప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మ వైవర్త పురాణం చెప్తుంది. అంతేకాదు, ఎక్కువగా పిల్లలకు అక్షరాభ్యాసం కూడా జరిపిస్తారు. సరస్వతి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుందని విశ్వాసం. సరస్వతీదేవిని వసంత పంచమి రోజున ఉదయం పూజించాలి. పసుపు బట్టలు ధరించి నుదుటిపై పసుపుని తిలకంగా ధరించి పూజించాలి. సరస్వతీదేవి పూజలో పసుపు బట్టలు, పసుపు పువ్వులు, పసుపు మిఠాయిలు, పసుపు రంగులను ఉపయోగించాలి. ఈ రోజున సరస్వతీదేవిని పూజించడం వల్ల జ్ఞానం, విచక్షణ, కీర్తి లభిస్తాయి.
ఈ వసంత పంచమినే sreepanchami అని కూడా పిలుస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.